జై జగన్నాథ్ అందరికి. జిమ్కి పోతున్నాం ఫ్రెండ్స్. అమ్మా సూటు బూట్ వేసుకుని వస్తుండు జిమ్కి.
మామూలుగా ఉండదు ఇవాళ.
లేపు పడేసుడేనా?
వాడేసాడు మన
జిమ్లో ఎవరెవరు చేస్తామో చూపిస్తాం మీకు అందరికి. నేనైతే కొత్త కొత్త కాబట్టి లాస్ట్ ఒక పదిహేను కిలోలు లేపుతా అంతే, అంతకంటే ఎక్కువ లేపలేను, మన వల్ల కాదు.
మీ ట్రైనరు
సోకులు వాడడం అయితే అవుతుంది మనతోని, వేరేదైతే ఏది కాదు. పంజాబ్ కా షేర్ భగత్ సింగ్ బ్యాగ్ కూడా వేసుకున్నాం. గుద్దుకుంటారా ఎట్లా లేపుతుండు సైకిల్ పార్క్ చేసిండాడా, ఎక్కిండు. ఇటు చూడ ఈ పిల్లగా సైక్లింగ్ చేస్తుండు చెట్టు మీద. స్టార్ట్ అయిపోయినాం ఫ్రెండ్స్. మన బండి అన్న బండి నడుపుతుండు ఫ్రెండ్స్, గోరుతో కూడా నడుపుతాడు ఫ్రెండ్స్ బైక్ని. చాలా ఫామ్లో ఉన్నాడు ఫ్రెండ్స్ ఈరోజు. ఆలుగడ్డ కూరతో తిన్నాడు ఫ్రెండ్స్. ఆలుగడ్డ పనిచేస్తుంది ఫ్రెండ్స్. వచ్చేసినాం ఫ్రెండ్స్ జిమ్కి, చిల్లర్లో ఉన్నాం, వెళ్తున్నాం పైకి. మన వీడియో గురించి లైటింగ్ పెంచాలి రా లిఫ్ట్లో. నిద్ర వస్తుంది నీకు?
ఎవరికి? అరే జిమ్ అంటే మనకి నిద్ర కూడా రాదు,
నాకు వస్తుందిరా.
యాక్టివ్ ఉండదు రా బాడీ, నిద్ర పోదు అసలు. ఓన్లీ నైట్ టైంలోనే పడుకోవాలి, డేలో పడుకోవద్దు అసలు.
అర్ధగంట వన్ కదా, పన్నెండున్నర.
మరి నిద్ర ఇప్పుడు ఇట్లా అయిపోయింది.
అది డబుల్ డబుల్ అవుతుంది. ఓకే చేసినాం చేస్తున్నాం. మేము ఈ టైంకి ఎందుకు వస్తామంటే చెప్పాను బ్రదర్స్, జిమ్లో ఎవరు ఉండరు, ఒకరు ఇద్దరు ఉంటారు, మొత్తం జిమ్ అంతా ఖాళీ ఉంటుంది.
మన వర్కౌట్ అయిపోయినాక వెళ్ళే టైంలో చూపిస్తాం ఎంత పబ్లిక్ ఉంటారో మీరే చూడండి.
అమ్మా భయపడతారా పిల్లలు? అరే వద్దురా రే. వాళ్ళు ఏంటిదిరా మనది బ్యాక్. నేను మా హనుమాన్ అన్న ఈయన గురించి వెయిట్ చేసినప్పుడు వరకు. మళ్ళొకసారి స్టెప్ అయ్యానా స్టెప్ అయ్యానా
రెడీ అవుదాం అనుకున్నా కానీ
నువ్వే వారా అన్నతో స్టెప్. మళ్ళొకసారి, అరే మళ్ళొకసారి, అరే కరెక్ట్ వాళ్ళేరా. అరే
జనాలందరూ ఆగమైతారు.
చూడు నువ్వే అరే
జిమ్ చేయనీకి వచ్చినావా? డాన్స్
అరే వామప్రా అది అది వామప్ రా, వామప్ వామప్ చేస్తుండ్రా. వచ్చిండు దివిష్ మా కోచ్. హనుమంతన్న కొడుతున్నాడు. ఎంత అన్న వెయిట్ అది? మిట్టన్న కూడా కొడుతున్నాడు. ఎంత థర్టీ ఫైవ్ అర వెయిట్ అది?
థర్టీ ఫైవ్
నేనే లీస్ట్ ఉన్నాను అందరికంటే.
ఎంత థర్టీ ఫైవ్?
థర్టీరా మా హెడ్ కోచ్.
నువ్వు నా లెక్కలో ఉన్నావు. రెండు చేతులు పెట్టు.
ఇప్పుడు పంపి చేయనా అన్న? హనుమంతన్న నీతో స్టార్ట్ చేయనా? అమ్మా
నాకు
అరే మధ్యలో ఇరికిపోయినా ఎట్లున్నా చూడు. ఆ దివి హైట్ చూడు, మన హైట్ చూడు.
గీత షేప్ వస్తుంది మరి.
ఆ టీ షర్ట్ రా, నేనే మంచిగా ఉన్నారు అందరికంటే.
అయితే ఇంకెంతసేపు చేస్తావు ఇక?
అమ్మా ఆ ఝాన్సీ ఝాన్సీ లెక్క ఉన్నాడు కదా సార్.
పాట పాడాను. కిసి ఒకసారి కెమెరా కిసి, కెమెరా ఇట్లా కిసి ఇట్లా.
అరే వా,
జాన్సీనా.
చలో అయిపోయిందండి మా జిమ్. మా కోచ్ హనుమంత్ అన్న. వెళ్ళిపోతున్నాం ఇంకా. మాట్లాడన్నా
హాయ్ బాయ్.
ఇప్పుడు లెఫ్ట్లో వెళ్ళినాం, దిగుతున్నాం.
హనుమంత్, నాకు లిఫ్ట్ అంటే భయం.
ఇవాళ ఇవాళ మొత్తం హనుమంత్ అన్ననే మాట్లాడతాడు. మాట్లాడన్నా.
ఇప్పుడే వర్కౌట్ అయిపోయింది. లిఫ్ట్లోకి ఎక్కినాం, దిగుతాం, ఇంటికి వీక్తాం.
మ్యారేజా?
అయిపోతే ఎట్లా అన్న? అయిపోయిందా అన్న?
అంతే అది.
మాట్లాడన్నా. గంత మౌన వ్రతం. ఇవాళ మొత్తం హనుమంత్ అన్ననే మాట్లాడాలని కోరుతున్నాం.
కెమెరా మేమందరం ఫోటో ఏమంటారు, ఫోటో తీయొద్దు మాకు.
మాట్లాడబుద్ది కదా అన్న. వీడు ఎట్లా మాట్లాడుతూ చూసినా వన్ వీడియోస్.
ఎవరు
కిషోర్ బాయ్ మీ ఇంటికి వచ్చినాం, ఇగో క్యాసిన్ చూడు.
కిషోర్ గారు
కారు తీయమన్నావు కదా, కారు తీయడానికి వచ్చినాం.
మా ఫ్రెండ్ ట్రైనర్ లేక అంటే అంత బాగేనా? అక్కడ తాళం
స్టార్ట్ చేస్తాను చూడు, ఆన్ అవుతుంది కదా డైరెక్ట్.
దివి ఏడికి పోయిండు?
ఆడున్నాడు. ఏం స్టార్ట్ చేసి లైట్ ఆన్ చేసినాం చూడు కిషోర్ బాయ్. నువ్వు దీన్ని చూసి కమెంట్ పెట్టకపోతే చూడు, ఖచ్చితంగా కమెంట్ ఉండాలి దీని కింద అనేది. ఓకే
అనిపిస్తుంది అన్న సార్.
అనిపిస్తుంది.